డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో సహకార సంఘాలు రైతులకు అండగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకులో నిర్వహించిన సహకార సంఘాల వారోత్సవాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటి నుంచి వవ్వేరు బ్యాంక్ రైతులకు సేవలందిస్తుందన్నారు. గత ప్రభుత్వంలో ఈ బ్యాంకును అస్తవ్యస్తం చేశారన్నారు. అలాంటి బ్యాంక్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 145 కోట్ల టర్న్ వరకు చేరుకుందన్నారు.
నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో సహకార చట్టము ప్రకారము నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకార ఉద్యమ బలోపేతానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఈరోజే మనం మన ప్రభుత్వం ఇచ్చిన అన్నదాత సుఖీభవ రెండో రోజు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది మరికొద్దిసేపట్లో. అటువంటి రోజు ఈ సహకార సంఘాల దినోత్సవంలో పాల్గొనడం ఇంకా సంతోషంగా ఉంది. ఈ బ్యాంకుకున్న చరిత్ర నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడున్న రైతు సోదరులు, అధ్యక్షులు అందరూ నాకన్నా చాలా సీనియర్లు. రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఈ వవ్వేరు బ్యాంకు చరిత్ర ఎంత గొప్పదో మీకు అందరికీ తెలుసు. 145 కోట్ల టర్నోవర్తో ఈ బ్యాంక్ నడుస్తుంది ఇప్పుడు. ఇటువంటి బ్యాంక్ని రైతులకి ఎప్పుడు అండగా ఉంటూ ప్రతి ఒక్క విధానంలో ఏదైతే ఈ సహకార సంఘాల ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారో అలాగే వాళ్ళే దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, అన్నీ అస్తవ్యస్తంగా జరిగినట్టే గత ప్రభుత్వంలో ఈ వవ్వేరు బ్యాంక్ కూడా చాలా అస్తవ్యస్తంగా జరగడం జరిగింది. దాన్ని సరిదిద్దే క్రమంలోనే ఈరోజు విజయలక్ష్మి గారిని చైర్మన్ చేయడం జరిగింది, బుచ్చికి శివరామన్నని చైర్మన్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ బ్యాంకుల్ని కాపాడి ఈ బ్యాంకు వ్యవస్థని ఎవరి కోసమైతే మన ప్రభుత్వం సహకార సంఘాల ద్వారా రైతన్నలు దీంట్లో ఎంత లబ్ధి పొందాలో వాళ్ళకి మాత్రమే తగు ఆధారాలు అందియాలని చెప్పి వాళ్ళకి తప్పకుండా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతులు ఎటువంటి ఈ సహకార సంఘాల ద్వారా మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియా అయినందువల్ల అందరూ రైతులు ఎక్కువ వల్ల మనము ఆల్మోస్ట్ 1,55,000 ఎకరాల్లో మనం పండిస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ కొన్ని కొరతలు ఉన్నాయి. నేను చూడడం అయితే కల్లాలు అయితేనేమి, గోడౌన్స్ అయితేనేమి, ఇవి లేనందువల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి నేను తెలుసుకోవడం జరిగింది. త్వరలోనే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మనకి ఎక్కడైతే ఇప్పుడు బుచ్చిరెడ్డిపాళెంలో ఒక దగ్గర ఇప్పుడే ఇందాక గ్రీవెన్స్ లో కూడా చెప్పడం జరిగింది నాకు కొంతమంది రైతులు వచ్చి అక్కడ మన మినగల దగ్గర, తర్వాత వచ్చి పెనుపల్లి దగ్గర ఇక్కడంతా ల్యాండ్ ఉంది గవర్నమెంట్ సంబంధించింది. అక్కడ గాన మీరు గోడౌన్లు కల్లాలు చేయించగలిగితే అది పెద్ద ఎక్కువ కూడా ఖర్చు ఉండదు. చదరం పెట్టి కల్లాలు చేపిస్తే ఫస్ట్, దాని తర్వాత గోడౌన్లు కట్టుకునే పర్మిషన్ అది ప్రభుత్వం నుంచి తీసుకొని వచ్చి దాన్ని చేయించగలిగితే రైతులు చాలా లబ్ధి పొందుతారు అని చెప్పి చెప్పారు. ఈ సహకార సంఘాల ద్వారా అది కూడా చేయగలిగితే ఇంకా బాగుంటుందని చెప్పి నేను ఇక్కడ సహకార సంఘ అధికారులను కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది మనం పోయినసారి కూడా చూసాము, వాళ్ళు చాలా ఇబ్బంది పడి దాన్ని ఆరబోసుకోవడానికి రైతులకి వసతి లేనందువల్ల తక్కువ ధరలకి అమ్ముకోవాల్సి వచ్చింది. గోడౌన్ నిల్వ చేసుకోవడానికి లేని దానివల్ల. దేవుడి దయ వల్ల మన జలాశయాలన్నీ చాలా నిండుగా ఉన్నాయి. రైతులందరూ సుభిక్షంగా ఈసారి కూడా నారైతులు వేసుకుంటున్నారు. అలాగే యూరియా కూడా ఇప్పుడే మేడం చెప్పినట్టు 2 విడతలు ఇచ్చాం. అది కూడా మీకు అందరికీ రైతన్నలకి ఇది అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఒక పెద్ద రైతు దగ్గర నుంచి చిన్న రైతు వరకు యూరియా అందాలి అంటే అది ఒక క్రమశిక్షణలో జరగాలి. అదే మనం ప్రవేశపెట్టాం. కార్డు ఇచ్చి ఎకరాకి 3 బస్తాలు లెక్కన యూరియా వేయడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి ఇచ్చాం. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అలాగే పట్టా లేని వాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఇచ్చాము, ప్రతి ఒక్కరికి ఇచ్చాము. అట్లా అందని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అధికారుల్ని సంప్రదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాబట్టి మనకి ప్రొక్యూర్మెంట్ కూడా పోయినసారి మీరందరూ చూసారు, రబీ దాంట్లో మనకైతే 24 గంటల్లో మీకు అమ్మాలీలతో సహా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. రెండో విడత మనం టైం మనకి కొంచెం అక్టోబర్ నుంచి మార్చి వరకు మనకి ఆ సహకార కేంద్రాలు ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. ఈసారి అది కూడా మాట్లాడి మన నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేకమైన ఇది కావాలి, ఎందుకంటే మాకు పండేది వరే కాబట్టి, మేము వేసే టైంలు వేరే కాబట్టి అని చెప్పి గవర్నమెంట్కి తప్పకుండా మనం వినతి పత్రం సమర్పించుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి ఈసారి అది కూడా చేసే విధానంగా ముందుకెళ్తాం. అలాగే అగ్రికల్చర్ అధికారులు కూడా రెండో పంటప్పుడు ఇంకా వివిధ రకాల పంటలు ఏమేమి వేయాలో అవి కూడా చూసుకోవాలని చెప్పి కూడా నేను ఇప్పుడు వాళ్ళని కూడా కోరడం జరిగింది. కాబట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతన్నలందరూ ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అన్నిటికన్నా ముందుగా ఎక్కడైనా మనకి 20 సంవత్సరాలకు మించి తవ్వని పంట కాలువలన్నీ ఈరోజు తవ్వి రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఈ రోజుకి కూడా అమ్మ మా కాలువ పూడిక తీయలేదు అంటే ఇమీడియట్గా అది మీకు బిల్లులు వస్తున్నాయా రావట్లేదా, లేకపోతే శాంక్షన్లు వస్తున్నాయా లేదా అని కాకుండా నేనే ఆ కాలువ రైతన్నలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఆ కాలువలు మనము తవ్వించుకోవడం జరుగుతుంది. అటువంటి ఇబ్బందులు ఎక్కడైనా ఉన్నా కూడా రైతు సోదరులు నా దృష్టికి తీసుకురావాలని, అలాగే రైతు సమస్యలు ఏమున్నా కూడా మీరు, ఎందుకంటే నాకు అనుభవం తక్కువ కాబట్టి మీకు అనుభవం ఎక్కువ కాబట్టి మీరందరూ నా దృష్టికి తీసుకురావాలని చెప్పి సమస్యల్ని తగు విధంగా పరిష్కారం చేసుకోవాలని చెప్పి కూడా రైతు సోదరులను అందరినీ కోరుకుంటున్నాను. రైతు సోదరులకి అందరూ అధికారులు అగ్రికల్చర్ వైపు అయితేనేమి, ఇరిగేషన్ నుంచి అయితేనేమి, సహకార సంఘాల వాళ్ళైతేనేమి అందరూ కోవూరు కాన్స్టిట్యున్సీలో అండగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ 145 కోట్ల టర్నోవర్ని ఇంకా పెంచుకుంటూ ఓవేర్ బ్యాంకు అలాగే బుచ్చి బ్యాంకు రెండు కూడా ముందుకు వెళ్ళాలని మీ అందరికీ కోరుకుంటూ.
14 నుంచి వారం రోజుల పాటు ఈ వారోత్సవాలు, సహకార వారోత్సవాలు జరుపుకోవడం అనేది మన సహకార రంగంలో ఆనవాయితీ. అందులో ఒకరోజు మన బుచ్చిరెడ్డిపాళెం, వవ్వేరు సొసైటీలు కలిపి ఇక్కడ రైతులతో మమేకమై ఇక్కడ లోటుపాట్లను చర్చించుకొని మనకి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రాతిపదిక ప్రభుత్వం ఇస్తుంది. ఆ ప్రాతిపదిక మీద రైతులందరినీ కూడా ముందుకు నడిపించే బాధ్యతని సొసైటీ తీసుకోవాలని చెప్పి వారు నిర్దేశిస్తారు. మరి ఈసారి కూడా మనకి ఇప్పుడే చెప్పారు కృష్ణ గారు, డిజిటలైజేషన్, అదే కిచెన్ కోఆపరేటివ్, మరి అదేవిధంగా 2-3 అంశాలని మనకి ప్రభుత్వం నిర్దేశించింది. మరి దీంట్లో ముఖ్యంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం సహకార రంగాన్ని చేపట్టిన తర్వాత డిజిటలైజేషన్ వైపు మొగ్గు చూపింది. అదేవిధంగా మొత్తం సొసైటీలన్నింటినీ కూడా డిజిటలైజేషన్ చేసి రైతులకి ఇంకా లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని సులభతరం చేసి వారికి ఇంకా తక్కువ వడ్డీలకి అందించాలనే ఒక పెద్ద సదుద్దేశంతో ప్రారంభించబడింది. అది పూర్తయిన తర్వాత మనకి ఇంకా అనేక అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. మరి ఇదే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఈ యొక్క వారోత్సవాలు మనం ఇద్దరు రెండు బ్యాంకులు కలిపి చేసుకోమని చెప్పారు. అలాగే ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరూ కూడా మా బ్యాంకులకు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క బ్యాంకు మాకు ఈ విధంగా మేము ఈ రోజు నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే మన మేడం గారు నాకు ఈ 32 సంవత్సరాల పైనుంచి మా యొక్క కుటుంబానికి ఈరోజు మాకు మేడం గారి తరఫున ఈ యొక్క పదవి వచ్చిన దానికి ఈ వేదిక మీదుగా మేడం గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.